ఉమ్మడి నల్గొండ జిల్లాలో పంచాయతీ కార్యాలయాలకు సొంత భవనాలు కరవయ్యాయి. కొన్ని గ్రామ కార్యాలయాలు శిథిలావస్థకు చేరి పైకప్పులు పెచ్చులుడుతున్నాయి. చిన్నపాటి వర్షం కురిస్తే గోడలు తడిసి ముద్దవుతున్నాయి. ఇక కొత్త పంచాయతీలు ఇరుకైన అద్దె భవనాల్లోనే కొనసాగుతున్నాయి. సామగ్రి, ముఖ్యమైన దస్త్రాలను భద్రపరచడానికి సిబ్బంది అవస్థలు పడుతున్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొన్ని చోట్ల పంచాయతీలకు కార్యాలయాలు లేవు. మరికొన్ని చోట్ల సొంత భవనాలు ఉన్నా శిథిలావస్థకు చేరాయి. నల్గొండ జిల్లాలో ఎనిమిది వందల అరవై ఎనిమిది, సూర్యాపేట జిల్లాలో నాలుగు వందల ఎనభై ఆరు, యాదాద్రి భువనగిరి జిల్లాలో నాలుగు వందల ఇరవై ఏడు పంచాయతీలు ఉన్నాయి. వర్షాకాలం వస్తే చాలు పలుచోట్ల విలువైన దస్త్రాలు తడిసి ముద్దవుతున్నాయి. అలాగే పైకప్పు పెచ్చులూడి పడుతుండటంతో కొందరికి గాయాలవుతున్నాయి. గ్రామస్తులు, అధికారులు కార్యాలయాల లోపల కూర్చోవడానికి భయపడుతున్నారు. జిల్లాలో కొత్తగా మంజూరైన భవనాల్లో కొన్ని నిర్మాణాలు జరుగుతుండగా మరికొన్ని అసంపూర్తిగా ఉన్నాయి. నల్గొండ జిల్లాలో ఎనిమిది వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలకు కార్యాలయాలు ఉంటే అందులో ఐదు వందల ఇరవై సాధారణంగా ఉండగా తొంభై ఏడు భవనాలు శిథిలావస్థకు చేరాయి. అలాగే రెండు వందల యాభై ఒక్క తాత్కాలిక భవనాలు ఉన్నాయి. సూర్యాపేట జిల్లాలో మొత్తం నాలుగు వందల ఎనభై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. తిరుమలగిరి మండలం తాటిపాముల గ్రామ పంచాయతీలో రెండు గదులున్న ఒక దాంట్లో పంచాయతీ కార్యాలయం, మరో గదిలో ఆరోగ్య ఉపకేంద్రం నిర్వహిస్తున్నారు. అనంతగిరి మండలం ఖానాపురం గ్రామ పంచాయతీ భవనం నలభై ఏళ్ల క్రితం నిర్మించింది. భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో వర్షం పడినప్పుడు రికార్డులు, సామాగ్రి తడుస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు.
కొత్త గ్రామ పంచాయతీల్లో తండాల్లో ఉన్న వీటికి కొత్త బిల్డింగ్లు మంజూరు చేయాలి. గత ప్రభుత్వం మంజూరు చేయలేదు. ఈ ప్రభుత్వం అయినా గ్రామ పంచాయతీ భవనాలను నిర్మించాలి. కొన్ని పాత గ్రామ పంచాయతీ భవనాలు కూడా శిథిలావస్థకు చేరినాయి. ఆ శిథిలావస్థలో ఉన్న భవనాలు మరమ్మతులు చేయడానికి నిధులైనా కేటాయించాలి. వాటి స్థానంలో కొత్త గ్రామ పంచాయతీలైనా నిర్మించాలి. నిర్మించడానికి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దానికి అనుగుణమైన ప్లాన్ వేసి కొత్త నిధులు మంజూరు చేసి కొత్త బిల్డింగ్లు కట్టించాలని కోరుతున్నాం.
ఇది దాదాపుగా గత నలభై సంవత్సరాల క్రితం ఈ యొక్క బిల్డింగ్ కట్టిర్రు. ఆ బిల్డింగ్ పూర్తిగా శిథిలావస్థకు చేరింది. అక్కడ చూసినట్టయితే పెచ్చులు ఊడిపోవటం గానీ, వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్లు గారి అక్కడ ఉండేటువంటి రికార్డ్స్ కానీ ఫైల్స్ కానీ మొత్తం తడిసి ఇబ్బంది అవుతుంది. ఎవరైనా ఇట్లనే కస్టమర్లు వచ్చినప్పుడు వాళ్ళ వ్యక్తిగత వాటికి సంబంధించినటువంటి అడిగినప్పుడు కూడా అక్కడ ఇచ్చే పరిస్థితి లేదు, తడిసిపోయినాయని చెప్తున్నారు. కాబట్టి దయచేసి కొత్త బిల్డింగ్ మంజూరు చేయాలి.
మా గ్రామ పంచాయతీ శిథిలావస్థకు వచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. ఎంతో మంది నాయకులు వస్తారు పోతురు, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. దాని మీద చెట్లు చెట్లు ఇట్లా మలిసి మొత్తం పాడైపోయింది. ఆ దానికి కరెంట్ షాక్ వస్తుంది, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. పిల్లగాళ్ళు ఆడటానికి పోతురు, గ్రామ సభ ఇప్పుడు గ్రామ గ్రామ సభ్యులు వస్తారు, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. కరెంటు బాగా ఎర్త్ షార్టేజ్ అవుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు. దానికి సంబంధించి మొత్తం పెచ్చులు పెచ్చులు లేచి పడుతున్నా ఎవరు దాన్ని అనుకూలంగా లేరు. బాత్రూమ్ లెటర్ లేదు. గ్రామ సభ అప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నాం.
యాదాద్రి భువనగిరి జిల్లాలో మొత్తం నాలుగు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని చోట్ల సొంత భవనాలు లేవు. మరికొన్ని చోట్ల సొంత భవనాలు ఉన్నా శిథిలావస్థకు చేరాయి. అధికారులు స్పందించి వాటికి మరమ్మతులు చేపట్టాలని, కొత్త భవనాలు నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు.
మాకు ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఈ గ్రామ పంచాయతీ ఏర్పాటైంది. ఇంతవరకు పర్మనెంట్ గా టెంపరీగా స్కూల్లో పెట్టినాము, అది అట్లనే కొనసాగుతుంది. కాబట్టి మాకు సపరేట్ ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టించి ఇవ్వగలరని గవర్నమెంట్ ను రేవంత్ రెడ్డి గారు కోరుకుంటున్నాం.
చాలా గ్రామాల్లో వర్షానికి తడిసిపోయి చెట్ల కింద కూర్చొని గ్రామ పంచాయతీ కార్యదర్శులు పనులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ప్రజలందరూ కూడా ఎక్కడ దరఖాస్తు ఇచ్చుకోవాలన్నా కూడా ఒక కేంద్రం కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. చాలా గ్రామాల్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్లే లేవు, ఉన్నటువంటి కూడా శిథిలావస్థకు చేరి అవి మొత్తం కూడా కూర్చోరాకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కనీసం గ్రామ పంచాయతీ రికార్డులు కూడా ఎక్కడ పెట్టుకోవాలని తెలియని పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా గ్రామ పంచాయతీలను అన్ని గ్రామాలలో మంజూరు చేసి ఆ బిల్డింగ్లు కట్టించి ప్రజలకు అందుబాటులో తెచ్చినట్టయితే ప్రజలందరికీ సౌకర్యార్థంగా ఉంటుంది.
ప్రజలకు సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య వచ్చినా గ్రామ పంచాయతీకి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి కార్యదర్శికో కారోబారుకో లేకపోతే ఇంకొకరికో దరఖాస్తు చేసుకునేటటువంటి అవకాశం ఉండే. కానీ గ్రామ పంచాయతీ భవనాలన్నీ కూడా ఉన్నటువంటి పాత భవనాలన్నీ శిథిలావస్థలో ఉన్నాయి. కొత్త భవనాలకు సంబంధించినటువంటి విషయంలో ఇంకా తలుపులు తాళాలు పెట్టనటువంటి భవనాలు ఉన్నాయి. మా దానికి సంబంధించినటువంటి కొత్తగా కట్టినటువంటి కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకపోవడం, గ్రామ పంచాయతీలకు బిల్లులు ఇవ్వకపోవడంతో అవన్నీ కూడా పాడుబడ్డ భవనాలుగానే మారిపోతున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. శిథిలావస్థలో ఉన్నాయి, రిపేర్ చేయాలి. తలుపుల తాళాలు లేనటువంటి వాటికి తలుపుల తాళాలు పెట్టాలి. సౌకర్యాలు లేనటువంటి వాటిలో బెంచీలు, కుర్చీలు, సౌకర్యాలు అందించేటటువంటి ప్రయత్నం చేయాలి. గ్రామ పంచాయతీలలో అవసరమైనటువంటి స్టాఫ్ని రిక్రూట్ చేసేటటువంటి పని చేస్తే మొత్తం గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా అన్ని సౌకర్యాలు తీర్చుకోవడానికి ఒక వేదికలుగా ఉంటాయి. కాబట్టి వెంటనే వాటికి నిధులు మంజూరు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
పంచాయతీరాజ్ అధికారులు చొరవ చూపి పంచాయతీల కొత్త భవనాలు సకాలంలో పూర్తయ్యేలా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.